స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏ మంచి అర్హత యోగ్యత స్థితి లేని మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభువా, తల్లి గర్భములో మేము రూపింపబడక మునిపే, పిండముగా మేము ఏర్పరచబడక మునిపే, అయా ఎముకలు ఏర్పరచబడక మునిపే, అవయవ నిర్మాణము జరగక మునిపే ప్రభువా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న నీ అనాదికాల సంకల్పమును బట్టి, నీ ప్రేమను బట్టి, నీ కరుణ దయాను బట్టి మేము నశించిపోవడం ఇష్టం లేక నీ కుమారుని ద్వారా మేము పొందుకున్న ప్రతి శ్రేష్ఠ ఈవులు వరములను బట్టి ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నాము. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మమ్మలను, మురికితో ఉన్న మమ్మలను నాయన నీ కుమారుని రక్తం ద్వారా కడిగి పరిమళ వాసనగా చేసుకున్నందుకై, నీ బిడలగా నీ స్వాస్థ్యముగా రాజులైన యాజక సమూహంలో మమ్మల్ని నింపుకున్నందుకై, నిలబెట్టుకున్నందుకై నీ సన్నిధిలో ప్రభువా నిన్ను స్తుతించేవారుగా, నిన్ను హెచ్చించేవారుగా, నిన్ను ఆరాధించేవారిగా నాయన నిన్ను ఒప్పుకునేవారిగా చేసుకున్నందుకై అయ్యా మీరు మాకిచ్చిన మంచి సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి, ఆ యొక్క త్యాగ సహితమైన ప్రేమను బట్టి ప్రభువా, కరుణా సంపన్నతను బట్టి నాయన, జాలి కలిగిన హృదయాన్ని బట్టి, మీరు ఏర్పరచుకున్న ప్రతి స్థితిని బట్టి మీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీనిని చేయడని చెప్పాను. ఈ యొక్క రొట్టెకు సాదృశ్యంగా ఉన్న రొట్టె కొరకు ప్రార్థించి స్తుతులు స్తోత్రములు చెల్లించుదాం. అటు పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది నా రక్తము వలనైనా క్రొత్త నిబంధన, నన్ను జ్ఞాపకము చేసుకుంటకై దీనిని చేయుడి అని ప్రభువైన యేసుక్రీస్తు ఆజ్ఞాపించిన రీతిగా ఈ యొక్క రొట్టె కొరకును ఈ యొక్క పాత్ర కొరకును సహోదరులు జయరావు గారు స్తుతులు స్తోత్రములు చెల్లించి.
మా పరిశుద్ధ నిత్య నివాసిని మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన అమూల్యమైన నామమునకు సాయంత్రం వేళ మీకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఇచ్చిన రక్షణ భాగ్యం బట్టి, నెమ్మది సంపద సమాధానం బట్టి నీకు ఎంతగానో స్తోత్రం. ఒకప్పటి స్థితికి యోగ్యములు కామునైనా పాపం చేతును అపరాధము చేతును చీకటిలో సైతాను బంధకాలు మా ఇష్టానుసారంగా మేము పాపం చేస్తున్నప్పుడు తండ్రి, పాపానికి శిక్ష నరకయాతన అంటుండగా మేము నరకానికి పోవటం నీకు ఇష్టం లేక తండ్రి, మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు మా నిమిత్తమై భూలోకాన్ని కరిచించిన విధానం బట్టి నీకు ఎంతగానో స్తోత్రం. భూలోకంలో శ్రమలు, నిందలు, అవమానములు భరించిన యొక్క ప్రభు తండ్రి అయిన ఆ యెరూషలేము వీధుల్లో మా నిమిత్తం ఒక దోషిగా నిలబడిన విధానం బట్టి నీకు ఎంతగానో స్తోత్రములు. కొట్టు వారికి నీ వీపును అప్పగించాడు, వెంట్రుకలు పెరికి వారికి నీకు మును తాకడం లేదు. న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి నిన్ను అప్పగించుకున్న విధానం బట్టి తండ్రి నీకు ఎంతగానో స్తోత్రం. మోయలేని మా పాప భారమును సిలువను గొల్గొతా కొండ వరకు మోసిన విధానం బట్టి నీకు ఎంతగానో స్తోత్రం. సిలువలో మా నిమిత్తమే తండ్రి ఆఖరి బొట్టు వరకు రక్తము కార్చిన విధానం బట్టి నీకు ఎంతగానో స్తోత్రం. సొగసును స్వరూపాన్ని కోల్పోయిన విధానం బట్టి నీకు ఎంతగానో స్తోత్రం. వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించు వానిగాను మనుషులు చూడనొల్ల వానిగిన విధానం బట్టి తండ్రి నీకు ఎంతగానో స్తోత్రం.
రానువాడు ఒకడు తండ్రి ఈటి తీసుకొని ప్రక్కలో పొడిచినప్పుడు నీరును రక్తమును ఏకముగా కారిన విధానం బట్టి తండ్రి నీకు ఎంతగానో స్తోత్రం. శిలువలో చనిపోయి చావును సమాధిని జయించి మూడో దినం ముచ్చించి లేచి పరమునకెళ్ళి మా కోసం కొన్ని విజ్ఞాపన చేస్తున్న యొక్క ప్రియుని బట్టి నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఇచ్చిన రక్షణ పాత్రను చేతపట్టుకొని మీకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్న ఆగ్రహించమని ప్రాణప్రియుడు యేసుక్రీస్తు నామమున మీకే స్తుతులు చెల్లిస్తున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.
కొండపైన నిన్ను చూడ గుండె జారెనేసయ్యా, ఆస్వేదం ఆరుధిరం, ఆస్వేదం ఆరుధిరం జాలువారుతున్నాయి, జాలి గొలుపుతున్నాయి, జాలువారుతున్నాయి, జాలి గొలుపుతున్నాయి. స్తోత్రం.
లేత మొక్కలాంటి నీకు లేశమైన లేదు రూపు. లేత మొక్కలాంటి నీకు లేశమైన లేదు రూపు. వ్యాధిలను భవించావా, వ్యాధిలను భవించావా, వదకు తేబడినావా. కొండపైన నిన్ను చూడ గుండె జారెనేసయ్యా. ఆస్వేదం ఆరుదిరం, ఆస్వేదం ఆరుదిరం, జాలువారుతున్నాయి, జాలి గొలుపుతున్నాయి, జాలువారుతున్నాయి, జాలి గొలుపుతున్నాయి.
ఇంకా ఎవరికైనా రొట్టె కానీ పాత్ర కానీ అందని వారు మీ యొక్క కుడి హస్తంలో చూపించండి, మీ వద్దకు తీసుకుని రాబడుతుంది. ఎవరు లేనట్లయితే సంఘమంతా లేచి నిలబడి ఉండగా ప్రార్థనాపూర్వకంగా ఈ యొక్క పరిశుద్ధ బల్ల కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు నా తండ్రి.
నా తండ్రి మా కొరకై నా తండ్రి దాసుని రూపము ధరించుకుని ప్రభా ఈ లోకమునకు రిక్తునిగా ప్రభా నా పాపముల నిమిత్తమై నా తండ్రి కలువరి సిలువలో నా తండ్రి మీరు చేసిన ఆ గొప్ప బలియాగాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు. నా తండ్రి ఆ సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున మృత్యుంజయుడవై తిరిగి లేచిన దేవా, మీకు వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుతానని సెలవిచ్చిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునైనవని సెలవి.